Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నండూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ తాళ్ళూరి నరసింహారావు గారు పాడి పంటలు ఛానల్కి రావడం జరిగింది. నరసింహారావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
వీరు మొక్కజొన్న సస్యరక్షణలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. మొక్కజొన్నలో వీరు ఆచరించే విధానాల గురించి తోటి రైతు సోదరులకు తెలియజేస్తారు.
మొక్కజొన్న పంట మార్పిడి కోసము వరి తర్వాత ఒక సంవత్సరం మొక్కజొన్న, ఒక సంవత్సరం మినుము వేస్తున్నామండి. వరి కోతలు అయిపోయినాక మొక్కజొన్న దున్నకుండా ట్రాక్టర్ బెజ్జాలతో వేస్తామండి. ఈ మొక్కజొన్న యాజమాన్య పద్ధతి వచ్చేటప్పటికి వరి హార్వెస్ట్ అయిపోయినాక, కోత అయిపోయినాక ట్రాక్టర్ బెజ్జాలు వేసేసి ఎకరానికి లావు గింజ అయితేనేమో 8 కేజీలు పట్టిద్దండి. కొన్ని కంపెనీలు సన్న గింజలు వస్తాయి, సన్న గింజ అయితేనే 7 కేజీలు పట్టిద్దండి. ఈ మొక్కజొన్న 25 నుంచి 30 రోజులు తడిపినప్పుడు కలుపు మందు కొట్టేసి తర్వాత గుళికలు వాడతామండి. ఎకరానికి 7 కేజీల కాడికి గుళికలు వాడతాం. అలాగే మళ్ళీ 40 రోజుల టైంలో మళ్ళీ ఇంకోసారి గుళికలు వాడతాం. ఈ పురుగు మందు వచ్చేటప్పుడు డోముతో వాడతాం. డోముతో ఎందుకంటే నీళ్ళ ఇబ్బంది లేకుండా 12 లీటర్లు అయితే డోము మొక్కజొన్న హైట్గా ఉండేది కానీ టైం అనేది కొట్టడం వేతన, అందుకని డోముతో వాడుతుంది. మొక్కజొన్న ఖర్చు వచ్చేటప్పటికి ఎకరానికి మామూలుగా కండి ఈర్చి నూరుపుడి చేస్తేనేమన్నా 40,000 అయిద్దండి. అదే హార్వెస్టర్ అయితే 25 నుంచి 30,000 రూపాయలు అయిపోతాయి. దిగుబడి వచ్చేటప్పటికి ఎకరానికి 40 క్వింటాలు అవుతుందండి.
మొక్కజొన్న సస్యరక్షణలో డ్రోన్తో పిచికారీ వల్ల మంచి ఫలితాలు పొందవచ్చునని ఛానల్ ద్వారా చక్కగా వివరించినందుకు ధన్యవాదములండి.
ధన్యవాదాలు.